మన TV6 న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి సుమారు 4 లక్షల ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ అధ్యక్షతన ప్రత్యేక విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయకుమార్ ఏమి మాట్లాడారో ఇప్పుడు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీకు నచ్చితే, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టినట్లయితే, మేము నీతి నిజాయితీగా సత్తుపల్లి ప్రాంతంలో పనిచేస్తామని మీరు నమ్మితే మీరు మాకు ఓటేయండి అని చెప్పి బహిరంగ చెప్పడం జరిగింది. దాన్ని ప్రజలందరూ కూడా ఆమోదించారు. దాదాపు 70,000 మెజార్టీ రావడం జరిగింది. మనకు వచ్చిన 20,000 మెజార్టీ కాకుండా ఇంకా 50,000 మెజార్టీతో, 70,000 మెజార్టీతో ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు మనకి అఖండ విజయం సాధించడం జరిగింది. ముఖ్యంగా మేము ఏదైతే చెప్పామో ప్రజలకి, మేము నీతి నిజాయితీ ఉంటాం తప్ప ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు, ఎలాంటి అక్రమాలు ఇక్కడ జరిగినా కూడా మేము సహించము, ముందే చెప్తున్నామని చెప్పాము. మీకు కూడా మన దగ్గర ఉన్న మాఫియాలు అందరూ మీకు తెలిసిన విషయమే. అలాంటి మాఫియాలు ఎప్పుడూ కూడా సత్తుపల్లిలో మేము ఉన్నంత కాలం 5 సంవత్సరాలలో ఎక్కడ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఇక్కడ ఉంచే పరిస్థితి ఉండదు. ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసినా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే మనకి ముఖ్యంగా ఈ విజయంలో, ఇది మా విజయం కాదు, వాస్తవానికి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల మీద మాకు ఉంచిన నమ్మకం మీదే మేము ఆధారపడి ఉన్నాం. ఈ రోజు కనుక ఈ పార్టీ కార్యకర్తలు, నాయకులు కనుక పనిచేయకపోతే ఇంత విజయం వచ్చేది కాదు. పార్టీ గెలిచింది, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయింది. రాబోయే కాలంలో మనం ఏదైతే గ్యారంటీలు ఇచ్చామో అవన్నీ కూడా డెఫినెట్గా అమలు తీసే విధంగా మేము ప్రయత్నిస్తాము. ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ సమస్యలు కూడా తీర్చడానికి ముగ్గురు మంత్రులు ఉన్నారు మనకి, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ భట్టి గారు కూడా అయిపోతుంది. డెఫినెట్గా రాబోయే కాలంలో మీరు మంచి పరిపాలన, నీతివంతమైన నిజాయితీ పరిపాలనని అందించాలని మేము కృతనిశ్చయితగా ఆ విధంగా మేము అడుగులు వేస్తాం. రాబోయే కాలంలో మీరే చూస్తారు ఎలాంటి పరిపాలన జరుగుద్ది అనేది. ప్రజల్లో ఉన్న ప్రభుత్వం, ఇదివరకు ప్రభుత్వంలో ఉన్న అవినీతి ఎలా ఉందో దాన్ని మొత్తంగా తుడిచేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మా చేతనైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ అవసరం వచ్చినా సరే, ఉదాహరణ నగర పంచాయతీలో ఉన్న, మున్సిపాలిటీలో ఉన్న అవినీతిని కూడా కడిగేస్తాం త్వరలోనే. ప్రజలకు నీతివంతమైన పాలన అందించడానికే మేము రెడీగా ఉన్నాం తప్ప మా కోసం మేము ఎప్పుడు కూడా ఆశపడలేదు. అలాంటి నీతి నిజాయితీ పనిచేస్తాం కాబట్టి ఈ రోజు సత్తుపల్లి ప్రజలు మాకు పట్టం కట్టారు. మరొక్కసారి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మా కోసం కష్టపడేటువంటి మా కార్యకర్తలందరూ కూడా, నాయకులు కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.